శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయం నలభై. భాస్కర శాస్త్రితో సమాగమము. శంకరభట్టు ధర్మగుప్తుల వింత అనుభూతులు. మేము అనేక ప్రయాణ సాధనముల మూలముగా ప్రయాణము చేయుచుంటిమి. ఒక్కొక్క పర్యాయము పాదచారులుగను, మరి ఒక పర్యాయము రెండెడ్ల బండి మీదను, ఇంకొక పర్యాయము గుర్రపు బండి మీదను ప్రయాణమును సాగించుచుంటిమి.
కొన్ని దినములు ప్రయాణము చేసిన తదుపరి త్రిపురాంతకమని పిలువబడు మహాక్షేత్రమునకు వచ్చితిమి. త్రిపురాంతకేశ్వరుని దర్శించితిమి. దివ్యానుభవము తెలుపవలెనన్నా నాకు మిక్కుటమైన అనుభవములు కలుగుచున్నవి. మా వద్ద శ్రీచరణుల దివ్య పాదుకలున్నవి. మేము ప్రయాణము చేయునప్పుడు శ్రీచరణులు మాతోనే ప్రయాణము చేయుచున్నట్లు తోచుచుండెను. మేము అడుగులు వేయునప్పుడు అవి మా అడుగులు కాకుండా శ్రీచరణుల వారే మా శరీరములో ఉండి అడుగులు వేయించుచుండిరనునట్లు మాకు తోచుచుండెను. మాట్లాడినప్పుడు కూడా మేము ఏమి మాట్లాడుచుంటిమో తెలియకుండా వారే మా ద్వారా మాట్లాడుచుండిరని తోచుచున్నది. మేము భోజనము చేయునప్పుడు వారే మాలో నుండి భోజనము చేయుచున్నట్టులా తోచడిది. మా శరీరములలో, మాంసములో, రక్తములో, నాడులలో సర్వస్వము శ్రీవారే నిండి ఉన్నట్లు అనిపించడిది. జీవాత్మయే పరమాత్మయనడి సిద్ధాంతమును వినియుంటిమే కాని శరీరమునందంతటను శ్రీచరణుల చైతన్యమే నిండియుండి వారితో ఏ విధమైన స్పర్శ లేకుండా అనుభవము మాత్రము కలిగించడి ఈ రకమైన లీలను మేము ఏనాడును కనీ విని ఉండలేదు.
త్రిపురాంతకేశ్వరుని అర్చకస్వామి భాస్కర శాస్త్రి. అతడు మమ్మెంతగానో అభిమానించెను. అతడు శ్రీ పీఠికాపుర వాస్తవ్యుడట. అర్చన చేయుటకై అచ్చట నియమింపబడినట. అతడు షోడశి రాజరాజేశ్వరీదేవి భక్తుడు. శ్రీ పీఠికాపుర నివాసిని శ్రీ కుక్కుటేశ్వర మహాప్రభువుల దేవేరి అయిన శ్రీ రాజరాజేశ్వరీదేవి స్వప్నముననే అతనికి మంత్రదీక్షనిచ్చెనట.
అతడు మమ్ములను ఇద్దరినీ తన అతిథిగా ఉండుడని కోరెను. మా వద్ద శ్రీపాదుల వారి పాదుకలు ఉన్నవనడి విషయమును అతడు గ్రహించెను. ఆ పాదుకలను మేము అతని పూజా మందిరమునందుంచితిమి. ఆ పాదుకల నుండి దివ్యమైన కంఠస్వరముతో ఇట్లు వెలువడెను: నాయనలారా, మీరెంతయో ధన్యులు. ఈ పాదుకలకు భాస్కర శాస్త్రి పూజలను చేయవలెను. ప్రస్తుతము తామ్ర రూపమున ఉన్న ఈ పాదుకలు భాస్కర శాస్త్రి మంత్రోపాసనా బలము వలన కొన్ని సంవత్సరములకు స్వర్ణ పాదుకలుగా మార్పు చెందును. హిరణ్యలోకమునందరి మహాపురుషులు కొందరు వాటిని హిరణ్యలోకమునకు తీసుకొని పోయి అర్చనాధికములు చేసెదరు. తరువాత వాటిని కారణలోకమునకు తీసుకొని పోయెదరు. తదుపరి మహాకారణలోకమునందున్న నా వద్దకు తీసుకుని రాబడును. నా పాదుకలను నేను స్వయముగా ధరించెదను. ధరించిన స్వర్ణ పాదుకలతో నేను కారణలోకమునకు వచ్చి అందలి దివ్యాత్మలను ఆశీర్వదించెదను. ఆ తదుపరి హిరణ్యలోకమునకు వచ్చి అందలి మహాపురుషులను
ఆశీర్వదించెదను. అప్పుడు నా పాదుకలకు తేజోమయ సిద్ధి కలుగును. అంతటా పద్దెనిమిది వేల మంది మహాసిద్ధ పురుషులు ఆ పాదుకలను స్వర్ణ విమానమునందు తీసుకొనిపోయి నా జన్మస్థానమున సమంత్రకముగా దివ్య నీరాజనములతో భూమికి మూడు వందల అరవై అడుగుల నిలువుల లోతున ప్రతిష్ఠించెదరు. అచ్చట స్వర్ణమయ దేహకాంతిని కలిగిన దివ్య నాగులు నిత్యము ఆ స్వర్ణ పాదుకలను అర్చించెదరు.
అరవై నాలుగు వేల మంది యోగినీ గణములు నన్ను అర్చించెదరు. ఆ పాదుకలను స్వర్ణమయమైన సింహాసనముపై నుంచెదరు. ప్రతినిత్యము యోగినీ గణములు ఋషి సంఘములచే పరివేష్టింపబడి నేను అచ్చటనే దర్బారు చేసెదను. ఆ భూమిని అంటిపెట్టుకొని ఉండి మరి ఒక కొలతలతో అదృశ్య అగోచర పరిస్థితిలో స్వర్ణ పీఠికాపురమునున్నది యుండును. ప్రాకృత జనులకు భూమి యందున్న ప్రాకృత పీఠికాపురమే కాననగును. యోగదృష్టి కలవారికి మాత్రమే స్వర్ణ పీఠికాపురము కాననగును. నా స్వర్ణ పాదుకలు ప్రతిష్ఠింపబడు ప్రదేశమునకు ప్రాకృత ప్రదేశోపరి భాగమున నా పాదుకలు పీఠికాపురమున ప్రతిష్ఠింపబడును. అందుచేత మీరందరూ ఆనందముతో నుండుడు. భవిష్యత్తులో చిత్ర విచిత్రములెన్నో జరుగును. నా మహాసంస్థానమునందున్న నా పాదుకల దర్శనమునకు నా భక్తులు చీమల బారుల వలె తరలివచ్చెదరు. మేమెంతయో ఆశ్చర్యానందములకు లోనైతిమి. శ్రీ భాస్కర శాస్త్రి షోడశీ రాజరాజేశ్వరిని ఆరాధించు పరమ భక్తుడు. శ్రీ రాజరాజేశ్వరీదేవి వైభవమును గూర్చి మాకు వివరింపుడని నేను వారిని కోరితిని. శ్రీ రాజరాజేశ్వరీదేవి వివేకమునకు ప్రతీక. అంతట వారు, నాయనలారా, రాజరాజేశ్వరి చైతన్యము ఆలోచించే మన మనస్సుకు మన ఇచ్ఛకు పైన ఉన్న విశాలమైన సీమలో ఆసీనురాలై ఉండును. ఆమె చేయు శుద్ధి కార్యక్రమమేమనగా, మనము ఆలోచించే మనస్సు సాధారణముగా మేధాశక్తిగా మారిపోవుచుండును. ఆ మనస్సు ఆ విధముగా కాకుండా వివేకముగా మారుటకు ఆ మహాతల్లి మనకు సహకరించును. మనకున్న ఇచ్ఛ సంకుచిత పరిధులను విడనాడి చక్కటి విస్తృతి కలుగునట్లు ఆమె అనుగ్రహించును. సాధారణముగా శక్తి వివేకము ఒకచోట కలిసి ఉండవు. కాని రాజరాజేశ్వరీదేవి అనుగ్రహము కలిగిన ఎడల శక్తి వివేకము మనలో కలిసియుండును. దివ్య చైతన్యములో అనేక అనంతములుండును. వాటికి మన మనస్సు తెరుచుకున్నట్లు ఆమె చేయును. విశ్వములో విశాల భావములు వృద్ధి పొందుటకు ఆమె మనకు సహకరించును. అత్యద్భుతమైన దివ్య జ్ఞానము కలుగవలెనన్నను, శాశ్వతమైన దివ్య మాతృశక్తులు మనలోను విశ్వములోను ఆవిర్భవించవలెనన్నను, స్థిర ప్రశాంతిలో మహత్తర కార్యములను సాధింపవలెనన్నను ఆమె అనుగ్రహము అత్యంత ఆవశ్యకము. రాజరాజేశ్వరీదేవి అనంతమైన వివేకమునకు ప్రతీక. ఆమె తెలుసుకొనవలెనని సంకల్పించిన ఆమెకు తెలియనిది ఏదీ ఉండదు. సర్వ విషయములను, సర్వజీవులను, వారి స్వభావములను, వాటిని కదిలించే శక్తులను, ఈ ప్రపంచము యొక్క ధర్మమును, దానికి సంబంధించిన యోగ్యమైన సమయమును ఆమె గ్రహించగలదు. ఆమెకు పక్షపాత బుద్ధి ఎంత మాత్రమునూ లేదు. ఆమెకు ఎవరి పట్ల అభిమానంగాని ద్వేషంగాని ఉండదు. సాధనా బలము వలన భవిష్యత్ దర్శనమును సంపాదించుకున్న వారిని ఆమె విశ్వాసపాత్రుడుగా పరిగణించి తన ఆంతరంగికులుగా స్వీకరించును.
ఈ రాజరాజేశ్వరి శక్తిని పెంపొందించుకున్న సాధకులు తమ వివేక బలంతో విరోధ శక్తులను నిర్మూలించుకోగలుగుతారు. ఆమె వారికి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వాలో అటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆమె విశ్వంలో దేనితోనూ అనుబంధం పెట్టుకోకుండా, అంటే అసంగత్వాన్ని కలిగి ఉంటుంది. ఆమె ప్రతి వారితోనూ వారి ప్రకృతిని బట్టి, అవసరాన్ని బట్టి, సామర్థ్యాన్ని బట్టి వ్యవహరించగలుగుతుంది. రాజరాజేశ్వరీదేవి తన ఇచ్ఛను ఎవరి మీదనూ బలవంతంగా విధించదు. పరిణామానికి సమ్మతించని వారిని వారికి తగ్గట్టుగా ముందుకు నడిపిస్తుంది. అజ్ఞానులను వారి అజ్ఞాన మార్గాలలోనే పోనిస్తుంది. అటువంటి వారు పెంచి పోషించుకుంటున్న స్వతంత్రాన్ని ఆమె మన్నిస్తుంది. వారు బాగుపడినా చెడిపోయినా ఆమె పట్టించుకోదు. ఆమె కరుణ అంతులేనిది, తరిగిపోనిది. ఆమె దృష్టిలో అందరూ తన బిడ్డలే. అసురులను, రాక్షసులను, పిశాచాలను సహితము ఆమె తన బిడ్డలుగానే పరిగణిస్తుంది. మానవుల దయలాగా ఆమె దయ గుడ్డిది కాదు. ఆమెకు ఎంత దయ ఉన్నా వివేకమును మాత్రము కోల్పోదు. పరమాత్మ ఆజ్ఞాపించిన మార్గం నుండి ఆమె ఏమాత్రము వైదొలగదు. ఆమె ప్రయోగించే శక్తికి జ్ఞానమే కేంద్రము. అందుచేత మనము ఆమె అనుగ్రహాన్ని పొందితే సత్యం బయటకు రప్పించబడి మనకు సత్య జ్ఞానబోధ కలుగుతుంది. ఆమె శక్తిని మనము పొందాలంటే కర్తవ్య దీక్షను, సత్యశోధనను ఎడతెగకుండా అవలంబించాలి. అప్పుడే మనము ఆమెచే అనుగ్రహించబడతాము. నేను పీఠికాపుర వాస్తవ్యుడనైన కారణమున, శ్రీపాదుల వారి దయకు పాత్రుడనైన కారణమున రాజరాజేశ్వరీ దీక్షలో సఫలీకృతుడనైనాను. ఈ రోజు నాకు దీక్షా సమయము. ఎక్కువసేపు ధ్యానంలో గడపవలసిన సమయము. శ్రీపాదుల వారు ఏ పరిస్థితులలో పీఠికాపురము నుండి బయలుదేరి సంచారమునకు వచ్చినారో రేపు మీకు తెలియజేసెదను. మీరు ఇచ్చుటకు వచ్చుటకు పూర్వము శ్రీపాదుల వారు నేను సమర్పించిన పులిహోరను కొద్దిగా స్వీకరించినారు. వారు రాజరాజేశ్వరీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఆ మహాప్రసాదమును తీసుకుని మీరు కూడా ధ్యానస్థులు కావలసినది అని తెలియజేసిరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయం నలభై సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.